Aditya Hasan. ఇప్పుడు ఈ కుర్రాడి పేరే సోషల్ మీడియాలో యమ పాపులర్ అవుతోంది. ఒక్కటంటే ఒక్క డబుల్ మీనింగ్ డైలాగు కూడా లేకుండా క్లీన్ కామెడీ సినిమాలను అందిస్తూ ఉండటంతో మనోడి పేరు ఇప్పుడు నెట్టింట మారు మోగిపోతుంది. #90s web series కథను రాసుకొని దర్శకత్వం కూడా వహించాడు. ప్రేమలు అనే సినిమాకు తెలుగు డబ్బింగ్ డైలాగులను కూడా మనోడే రాశాడు. తాజాగా ఇప్పుడు little hearts అనే సినిమాకు నిర్మాతగా కూడా మారిపోయాడు. Little hearts cinema block buster విజయం సాధించడంతో మరోసారి ఆదిత్య హాసన్ గారి పేరు నెట్టింట మారు మోగిపోతోంది. ఓ వెబ్ సిరీస్కు దర్శకుడిగా, ఓ సినిమాకు రైటర్గా, మరో సినిమాకు నిర్మాతగా వరుసగా హ్యాట్రిక్ విజయాన్ని ఆదిత్య హాసన్ కొట్టేశాడంటూ నెట్టింట పోస్టులు కనిపిస్తున్నాయి. పనిలో పనిగా అభినందనల వర్షం కూడా అతడిపై కురుస్తోంది. అయితే ఇప్పుడు ఈ రేంజ్లో ఆదిత్య హాసన్కు గుర్తింపు రావడానికి అతడు పడిన కష్టాలు అన్నీ ఇన్నూ కావు. రెస్టారెంట్లలో పనిచేశాడు. ర్యాపిడో బైకర్గా కూడా పార్ట్ టైం జాబ్ చేశాడు. సినీ ఇండస్ట్రీలోకి వచ్చేందుకు, దర్శకుడిగా మారేందుకు పాడరాని పాటలన్నీ పడ్డాడు. చాలామందికి తెలియని విషయం ఏంటంటే అతడు మొట్టమొదటిగా దర్శకత్వం వహించిన సినిమా ఇప్పటి వరకు రిలీజ్ కాలేదు. ఇంతకీ ఆ సినిమా ఏది? ఆ సినిమాను రిలీజ్ కాకుండా ఆపేసింది ఎవరు? వాడు నన్ను మోసం చేయటం ఖాయంరా అంటూ ఓ ఫ్రెండ్తో ఏ డైరెక్టర్ గురించి ఆదిత్య హాసన్ చెప్పుకొచ్చాడు. #90s web సిరీస్కు పునాదులు ఎలా పడ్డాయి? అసలు ఆ ఛాన్స్ ఎలా వచ్చింది? అసలు ఆ ఐడియానే ఎలా వచ్చింది? ఇప్పుడు little hearts cinema విజయంలో ఆయన పాత్ర ఎంత అన్న వివరాల గురించి ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. తెలంగాణ రాష్ట్రంలోని వనపర్తి సిటీయే ఆదిత్య హాసన్ గారి స్వస్థలం. 1994వ సంవత్సరంలో ఆయన జన్మించారు. అంటే ప్రస్తుతం అక్షరాల ఆయనకు 31 ఏళ్ల వయసు అన్నమాట. ఊహ తెలిసిన వయసు నుంచి 10వ తరగతి వరకు కూడా వనపర్తే ఆయనకు ప్రపంచం. ఆ ఊరంటే ఆయనకు వల్లమాలిన ప్రేమ. 10వ తరగతి వరకు వనపర్తిలోని చదువుకున్న ఆదిత్య హాసన్ ఆ తర్వాత ఇంటర్మీడియట్ కోసమంటూ హైదరాబాద్కు వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇంటర్మీడియట్ తర్వాత హోటల్ మేనేజ్మెంట్ కోర్సును పూర్తి చేసిన ఆదిత్య హాసన్ ఆ తర్వాత అదే రంగంలో ఎక్స్పీరియన్స్ కోసమంటూ హైదరాబాద్లోని సబ్వే రెస్టారెంట్స్లో ఏరియా మేనేజర్గా పనిచేశాడు. నిజానికి ఇంటర్మీడియట్ వయసు నుంచే సినిమాల్లోకి వెళ్లాలన్న కోరిక ఆదిత్య హాసన్కు ఉండేది. కానీ సినీ ఇండస్ట్రీలో ఆయనకు కానీ, ఆయన కుటుంబంలోని వాళ్ళకు కానీ, బంధువులకు కానీ తెలిసిన వాళ్ళు ఎవరూ లేకపోవడంతో మనకు ఛాన్స్ రాదులే అన్న అపోహతో మొదట్లో ఆ ప్రయత్నాలను చేయలేదు. ఓ ఏడాది పాటు సబ్వే రెస్టారెంట్స్లో ఏరియా మేనేజర్గా పనిచేసిన ఆదిత్య హాసన్ ఆ తర్వాత తండ్రి ఒత్తిడితో విదేశాలకు ప్రయాణమయ్యాడు. ఆయన తండ్రి గారు లెక్కల మాస్టరే కాదు, స్కూల్ హెడ్ మాస్టర్ కూడా. ఆయన ఇచ్చిన సలహాతో ఓ ఎంట్రన్స్ పరీక్షను రాసి స్కాలర్షిప్ను సాధించి యూకేలోని బోర్నమౌత్ యూనివర్సిటీలో సీటును సంపాదించారు. అలా యూకేకి వెళ్ళడమే ఆయన లైఫ్ను మార్చేసిందనే చెప్పాలి. ఆ యూనివర్సిటీ వెబ్సైట్లో నవీన్ మేడారం అనే పేరును ఆదిత్య హాసన్ గారు చూశారు. అదేంటి, ఈయన తెలుగు దర్శకుడు కదా, ఈయన పేరు ఇక్కడ ఉందేంటంటూ మరింతగా ఆరా తీస్తే అదే యూనివర్సిటీలో నవీన్ మేడారం గారు చదువుకున్నారని తెలిసింది. యూనివర్సిటీలో నిర్వహించిన ఓ కార్యక్రమానికి ఆయన వస్తే Aditya Hasan గారు వెళ్ళి మాట్లాడారు, పరిచయం చేసుకున్నారు. సినిమాల్లోకి రావాలని ఉందంటూ చెప్తూనే 2017 సంవత్సరంలోనే లగ్గం అనే షార్ట్ ఫిల్మ్ను నేను తీశానంటూ ఆదిత్య హాసన్ గారు ఓ వీడియోను చూపించారు. హైదరాబాద్లో ఉన్నప్పుడే ఫ్రెండ్స్ సహకారంతో లగ్గం అనే పేరుతో షార్ట్ ఫిల్మ్ను తీశాడు ఆదిత్య హాసన్. ఆ షార్ట్ ఫిల్మ్ను చూసి ఇంప్రెస్ అయిపోయి హైదరాబాద్కు వచ్చినప్పుడు కలవమని చెప్పాడు నవీన్ మేడారం గారు. ఆ తర్వాత కొన్నాళ్ల పాటు యూకేలోనే పనిచేసిన ఆదిత్య హాసన్ గారు చివరకు అవేమీ సంతృప్తిని ఇవ్వకపోవడంతో యూకేకు గుడ్ బై చెప్పేసి హైదరాబాద్కు తిరుగు ప్రయాణమయ్యారు. వచ్చి రాగానే వెంటనే నవీన్ మేడారం గారి దగ్గరకు వెళ్ళలేదు. ముందుగా ఓ బీపీఓ కాల్ సెంటర్లో పనికి కుదురుకున్నారు. ఆ పనిని చేసుకుంటూనే సినిమాలకు స్క్రిప్టులను రాయటం మొదలుపెట్టారు. బీపీఓలో రాత్రంతా పనిచేస్తే ఉదయం పూట నిద్ర ముంచుకొస్తోందంటూ ఆ జాబ్కు గుడ్ బై చెప్పేసి ర్యాపిడో బైకర్గా మారిపోయారు. వీలు కుదిరినప్పుడల్లా ర్యాపిడోలో లాగిన్ అవ్వటం, కొన్ని ట్రిప్పులను వేయటం, ఏదైనా మనసులో థాట్ రాగానే వెంటనే రూమ్కు వెళ్ళిపోయి స్టోరీని కంటిన్యూ చేసుకోవటం వంటివి చేసేవారు. అలా ఒకటారుండా వీలు కుదిరిన పనుల్లా చేసుకుంటూ తన పోషణకు అవసరమయ్యే డబ్బులను తానే సంపాదించుకుంటూ కొన్నాళ్ళు గడిపాడు. ఆ తర్వాత కొన్ని నెలలకు నవీన్ మేడారం గారికి అసిస్టెంట్ డైరెక్టర్లు అవసరం ఉందని ఉత్సాహవంతులు దరఖాస్తు చేసుకోవచ్చంటూ పోస్ట్ను చూశాడు. దీంతో నేరుగా వెళ్ళి నవీన్ మేడారం గారిని కలిశాడు ఆదిత్య హాసన్. సార్, నాకు అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేయటం ఇష్టం లేదు. మీరు తీయబోయే వెబ్ సిరీస్కు సంబంధించిన రైటింగ్ డిపార్ట్మెంట్లో నన్ను కూడా చేర్చుకోగలరా? ఆ అవకాశం ఉందా అంటూ ఆదిత్య హాసన్ గారు నేరుగా అడిగేశారు. అయ్యో, ఆ వెబ్ సిరీస్ బౌండ్ స్క్రిప్ట్తో రెడీగా ఉంది కాబట్టి ఈ వెబ్ సిరీస్కు నీ అవసరం రాకపోవచ్చు. అయితే నాదో సలహా, నువ్వు రాసుకున్న కథలో ఏమైనా ఉంటే చెప్పు, నచ్చితే నేనే నిర్మాతగా మారి నీ సినిమాకు పెట్టుబడిని పెడతానంటూ ఓపెన్ ఆఫర్ ఇచ్చాడు నవీన్ మేడారం. దీంతో తాను రాసుకున్న ఓ కథను అప్పటికప్పుడు వినిపించాడు ఆదిత్య హాసన్. నాకు ఈ కథ బాగా నచ్చిందంటూనే దీన్ని ఖచ్చితంగా నేను ప్రొడ్యూస్ చేస్తానంటూ హామీ ఇచ్చారు. ఈ వెబ్ సిరీస్ పూర్తయ్యాక నేనే కాల్ చేస్తానంటూ చెప్పి ఆదిత్య హాసన్ను పంపించేశాడు. అప్పుడు నవీన్ మేడారం గారు ఏ మూడ్లో ఉన్నారో ఏమో కానీ ఆనాడు ఆయన ప్రవర్తన చూసి, ఒరేయ్, ఇప్పుడే నేను ఓ డైరెక్టర్ను కలిశాను, ఓ స్టోరీ కూడా చెప్పాను, ఖచ్చితంగా నన్ను మోసం చేయటం ఖాయం అంటూ ఓ ఫ్రెండ్తో చెప్పుకుని మరి ఆదిత్య హాసన్ గారు సరదాగా నవ్వుకున్నారట. ఈ క్రమంలోనే కరోనా రావడంతో కొన్నాళ్ల పాటు షూటింగ్లు బంద్ అయిపోయాయి. ఫస్ట్ వేవ్ అయిపోయిన కొద్ది రోజులకే నవీన్ మేడారం నుంచి ఆదిత్య హాసన్కు కాల్ వెళ్ళింది. ఓసారి వచ్చి కలువు అని చెప్పడంతో ఏంటా అని వెళ్ళాడు ఆదిత్య హాసన్. నేను అభిషేక్ పిక్చర్స్ వాళ్ళతో మాట్లాడాను, నీ స్టోరీ వాళ్లకు చెప్పాను, నచ్చింది అన్నారు, డబ్బులు పెట్టడానికి వాళ్ళు రెడీ, మనం ప్రీ ప్రొడక్షన్ పనులను స్టార్ట్ చేద్దాం, నువ్వు రెడీనా అని నవీన్ మేడారం అనడంతో ఆదిత్య హాసన్కు కళ్ళమ్మట నీళ్లు ఆగలేదు. హైటెక్ సిటీలోని the chocolate room అనే కేఫ్లో ఆదిత్య హాసన్ గారి మొదటి సినిమాకు సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు స్టార్ట్ అయ్యాయి. అఫ్కోర్స్ ఆ సినిమాను కూడా పూర్తి చేసేశారు. స్వాతి గారితో టీచర్ అనే పేరుతో ఓ సినిమాను తీశారు. అదే ఆయన తీసిన మొదటి సినిమా. ఓ వేశ్య 10వ తరగతి చదివే కుర్రాడి లైఫ్ను ఎలా మార్చేసింది అన్న కాన్సెప్ట్తో ఆ సినిమాను తెరకెక్కించారు.
సినిమా అంతా పూర్తయింది, కానీ ఆ సినిమాను అభిషేక్ పిక్చర్స్ వాళ్ళు హోల్డ్లో పెట్టారు, రిలీజ్ చేయలేదు. వాళ్లకు ఆ సినిమాను రిలీజ్ చేసే ఉద్దేశం లేదని ఆదిత్య హాసన్కు ఆ తర్వాత తెలిసింది. అలా ఆయన మొదటి సినిమా డస్ట్బిన్లో పడిపోయినట్టయింది. సినీ ఇండస్ట్రీలో సగం మంది ఆ సినిమాను చూశారని చెప్పొచ్చు. కానీ ఎందుకో ఏంటో కానీ ఆ సినిమాను మాత్రం వాళ్ళు రిలీజ్ చేయాలనుకోలేదు. దీంతో మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టాల్సిన పరిస్థితి ఆదిత్య హాసన్ది. ఓ సినిమాకు దర్శకత్వం వహించినా ఇది నా సినిమా అని చెప్పుకోలేని పరిస్థితి. దీంతో ఆదిత్య హాసన్ ఆలోచనలో పడిపోయారు. నన్ను నమ్మి ఏ ఒక్కరు కూడా 10 కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టే పరిస్థితి ఉండదు. కాబట్టి చాలా చాలా చిన్న బడ్జెట్లో సినిమా అయిపోవాలి. అంతేకాదు నాకంటూ ఓ యూనిక్నెస్ ఉండాలి. సినీ ఇండస్ట్రీలో ఇప్పటిదాకా ఎవరూ చేయని కంటెంట్ అయి ఉండాలి. అప్పుడే నాకంటూ ఓ ట్రేడ్ మార్క్ ఉంటుంది. నేనేంటో ఒక్క సినిమాతోనే సినీ ఇండస్ట్రీకి తెలియాలి అనే కాన్సెప్ట్తో నెల రోజుల పాటుగా బాగా ఆలోచించి అన్ని లెక్కలు వేసుకుని ఓ కథను రాయటం మొదలుపెట్టారు. ఎవరి కథనో ఎందుకులే, నా కుటుంబ కథనే, నా ఇంట్లో నాకు జరిగిన కథనే, కొంత సినిమాటిక్ ఫ్రీడమ్ తీసుకుని రాసుకుంటే బెటర్ అన్న నిర్ణయానికి వచ్చి కథను మొదలుపెట్టారు. అదే #90s. ఆ కథను తీసుకెళ్లి మళ్ళీ నవీన్ మేడారం గారికి చెప్తే అది కాస్త పిచ్చ పిచ్చగా ఆయనకు నచ్చేసింది. కాకపోతే సినిమాగా కంటే కూడా వెబ్ సిరీస్గా తీస్తేనే బాగుంటుందని చెప్తూనే ఈసారి తప్పు జరగనివ్వనంటూ నేనే నిర్మాతగా మారతానంటూ సొంతంగా ఆయనే డబ్బులు పెట్టి మరీ ఆ వెబ్ సిరీస్ను తీసేందుకు సిద్ధమయ్యారు. అదే సమయంలో ఓటీటీలతో మాట్లాడుకుని డీల్ కుదుర్చుకోవడానికి ప్రయత్నాలు ప్రారంభించారు. #90s OTT డీల్ను ఫినిష్ చేసేందుకు ఆదిత్య హాసన్కు చుక్కలు కనిపించాయి. పెద్ద పెద్ద ఓటీటీలను కలిసి కథను చెప్తేనే ఇలాంటివి ఇప్పటికే చాలా వచ్చాయి, మీ దాంట్లో కొత్తగా ఏముందంటూ పెదవి విరిచారు. ఎవరి దగ్గరకు వెళ్ళినా అదే మాట, అదే రిజెక్షన్. చివరకు ఒకనొక తరుణంలో ఓపిక నశించింది. అదే సమయంలో ETV Win OTT creative head Nitin గారి నుంచి ఆయనకు కాల్ వచ్చింది. మీ దగ్గర ఏదో కథ ఉందని చెప్పారు, ఓసారి వచ్చి కలుస్తారా, మాట్లాడదామంటూ ఆయన స్వయంగా ఫోన్ చేయడంతో ఆదిత్య హాసన్ గారు వెళ్ళి కలిశారు. కథను చెప్పారు. బాగా నచ్చిందంటూ హక్ చేసుకున్న నితిన్ గారు 2 రోజుల్లో మీకు కాల్ చేస్తానన్న మాట చెప్పగానే ఆదిత్య హాసన్ గారి మనసులో ఓ ముద్ర పడిపోయింది. ఇది కూడా పోయినట్టే, కాల్ చేయరు కాక చేయరు, ఎన్ని చూడలేదు అంటూ ఆ ఆఫీస్ నుంచి వెళ్ళిపోయారు. సరిగ్గా వారం రోజుల తర్వాత నితిన్ గారు మళ్ళీ ఫోన్ చేశారు. రేపు రండంటూ కబురు పెట్టించడం జరిగింది. అనుమానంగానే వెళ్ళిన ఆదిత్య హాసన్ గారికి ఈ అగ్రిమెంట్లో సంతకం పెట్టండి, మనం కలిసి పని చేద్దామంటూ కొన్ని పేపర్లను ఆయన చేతిలో పెట్టగానే ఆదిత్య హాసన్ గారి గుండె చెరువైపోయింది. మొత్తానికి ఆ అగ్రిమెంట్పై సంతకం పెట్టడం, ఆ వెబ్ సిరీస్ను చిత్రీకరించడం అన్నీ కూడా చకచకా జరిగిపోయాయి. మన సినిమాల్లో హీరోలను మిడిల్ క్లాస్ కుటుంబాలకు చెందిన వాళ్ళగానే చూపిస్తూనే సూటు బూటు బ్రాండెడ్ షర్ట్లు వేయిస్తూ ఉంటుంటారు. అది మన రియాలిటీని దెబ్బతీస్తుంది. నా వెబ్ సిరీస్లో అలాంటి మిస్టేక్ ఉండకూడదని అప్పట్లో జనాలు ఏ దుస్తులను అయితే వాడేవాళ్ళో వాటిని ఉపయోగించాము. షూటింగ్ జరిగే ఇంటిని కూడా అప్పటి పరిస్థితులకు అనుగుణంగా తీర్చిదిద్దాము. వాస్తవికతకు దగ్గరగా డైలాగులను కూడా ఉండటం వల్లనే #90s web series hit అయిందంటూ ఆదిత్య హాసన్ గారు చెప్పుకొచ్చారు. ఈ వెబ్ సిరీస్ ప్రీమియర్ షోను ప్రత్యేకంగా కొంతమందికి వేస్తే ఆ షోకు తన తల్లిదండ్రులను, కుటుంబ సభ్యులను కూడా తీసుకెళ్లారట ఆదిత్య హాసన్. ఈ వెబ్ సిరీస్ను చూస్తూ ఒక ఎపిసోడ్లో మా అమ్మ ఏడ్చేసింది. మా నాన్నతో నాకు అటాచ్మెంట్ తక్కువే, నాకు ఆయనంటే భయం.
ఆ రోజు ఆ వెబ్ సిరీస్ ప్రీమియర్ చూసిన తర్వాత ఆయన నా దగ్గరకు వచ్చారు. ఒకే ఒక్క మాటను మాత్రం చెప్పారు, టైంకు సరిగా భోజనం చెయ్యి, ఆరోగ్యం పాడు చేసుకోకు అన్న ఒక్క మాటనే ఆయన నాతో చెప్పారు. ఆ ఒక్క మాటే ఆయన అప్రిషియేషన్కు సూచిక అని నేను ఫీల్ అవుతానంటూ ఆదిత్య హాసన్ గారు ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. #90s web series ఊహించిన సక్సెస్ అందుకోవడంతో సినీ ఇండస్ట్రీ దృష్టిలో పడ్డారు ఆదిత్య హాసన్. అదే సమయంలో ప్రేమలు సినిమా డబ్బింగ్ రైట్స్ను కొనుక్కున్న దిల్రాజు గారు దీనికి తెలుగు వర్షన్ డైలాగులను రాసే పనిని ఏరి కోరి మరి ఆ ఆదిత్య హాసన్ గారి అప్పగించారు. మక్కీకి మక్కీగా డైలాగులను రాయకుండా తెలుగు నేటివిటీకి తగ్గట్టుగా ఆ సినిమా డైలాగులను రాయడంతో ఆ సినిమా కూడా మన యూత్కు బాగా కనెక్ట్ అయింది. ఆ తర్వాత సాయి మార్తాండ్ వచ్చి మంచి కథను చెప్తే తానే నిర్మాతగా మారి మరి ఆ సినిమాను మౌలితో తీశాడు. అదే లిటిల్ హార్ట్ సినిమా. ఇప్పుడు నువ్వు నాకు ఇచ్చిన స్క్రిప్ట్లో ఒక్క అక్షరం ముక్క కూడా మార్చకుండా ఉన్నది ఉన్నట్టుగా తీస్తే నేనే నిర్మిస్తాను అని చెప్పాను. దర్శకుడు సాయి మార్తాండ్ అద్భుతంగా తీశాడు. మా నమ్మకం నిజమైందంటూ ఆదిత్య హాసన్ గారు ఇటీవల జరిగిన లిటిల్ హార్ట్స్ ప్రమోషనల్ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆయన దగ్గర ఇంకా చాలా కథలున్నాయట. 90s kids కోసమే రాసి పెట్టుకున్న బోల్డ్ కథలు ఉన్నాయట. ప్రస్తుతం #90sకు సీక్వెల్ కథను రాసే పనిలో ఉన్న ఆయన విజయ్ దేవరకొండ తమ్ముడు ఆనంద్ దేవరకొండతో కథను సెట్ చేసుకున్నాడు. ఆ సినిమాకు దర్శకత్వం వేస్తున్నాడు. చూడాలి మరి ఈ ఆదిత్య హాసన్ గారు భవిష్యత్తులో ఎన్ని అద్భుతమైన సినిమాలు తీస్తారో అన్నది. ఇదండి దర్శకుడు కమ్ నిర్మాత కమ్ రైటర్ అయిన ఆదిత్య హాసన్ గారి గురించిన వివరాలు, ఆయన బయోగ్రఫీ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.